Leela's Little Anim.
రాము ప్రతిరోజూ అడవిదారిలో స్కూల్కి వెళుతుంటాడు. ఒకరోజు చెట్ల మధ్య చిన్న ఏనుగు ఏడుస్తూ కనిపించింది. తాను భయపడకుండా దగ్గరకు వెళ్ళాడు. ఆ ఏనుగు కాళ్లకి ముల్లు గుచ్చుకుని రక్తం కారుతోంది. తన లంచ్లో ఉన్న అరటిపండు ఇచ్చాడు. మెల్లగా ముల్లిని తీసేశాడు. ఏనుగు thanks చెప్పింది. కొన్ని రోజులకు ఆ బాబు స్కూల్ నుండి వస్తుండగా పెద్ద పులి వచ్చి బాబును భయపెట్టింది. తినటానికి పైకి వస్తోంది. అకస్మాత్తుగా ఏనుగు పులిని తన తొండంతో దూరంగా విసిరికొట్టింది. బాబును తన తొండంతో ముద్దుగా తాకింది. మనం చిన్న సహాయం చేసినా జంతువులు జీవితాంతం గుర్తుపెట్టుకుంటాయి. ఇలాంటివి మిస్ కావద్దు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాంటివి మిస్ కావద్దు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.